దేశంలో ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ పెట్టి ఒకసారి ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు పోరాడి మరలా ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే సాధ్యమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఏది చేసినా ఒక విలువలతో విశ్వసనీయతతో చేసి కొందరు చెప్తారు, అన్నీ ఒకటేసారి ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చింది తప్పుడు ఒకడు చెప్తాడు, ఒకడు బటన్ నొక్కాడు తప్ప మిగతా పట్టించుకోలేదు అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయంలో ఎంత కష్టపడ్డాడో ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి అంత కష్టపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట అంటే అది రాతి మీద చెక్కినటువంటి శాసనం లాంటిది. చంద్రబాబు నాయుడు మాట అంటే నీటి మీద గీసినటువంటి గీత లాంటివి అనేటువంటిది ప్రజలు గమనించేటువంటి పరిస్థితి అని చెప్పి మేము అందరికీ గుర్తు చేస్తున్నాం. ఒక పక్క కొంతమంది చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగానే బటన్ నొక్కాడు, సంక్షేమం ఇచ్చాడు, కానీ అభివృద్ధి విషయంలో వెనకబడిపోయామని. అభివృద్ధి విషయంలో మనం వెనకబడాలి, అభివృద్ధి గురించి చెప్పుకోవడంలో వెనకబడ్డాం, మనం చేసినటువంటి అభివృద్ధి ప్రజలకు తెలియచెప్పడంలో వెనకబడ్డాం, దాని విషయంలో వెనకబడ్డాం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి సంబంధించిన ఒక్కసారి మీరు ఆలోచించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలంటే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. ఆ 17 మెడికల్ కాలేజీ గురించి మనం చెప్పుకోలేకపోయాం. ఆ 17 మెడికల్ కాలేజీలో 10 మెడికల్ కాలేజీలు ఈరోజు చంద్రబాబు అమ్ముకుంటే, ఆ అమ్ముకున్నాడు కాబట్టి అయ్యా నువ్వు నేను చెప్పినటువంటి మెడికల్ కాలేజీలో అమ్మొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ రాష్ట్రంలో మా బిడ్డ వైద్యం విద్యను అభ్యసిస్తారనేటువంటి నమ్మకం భరోసా ఉన్నటువంటి తల్లిదండ్రులు రోడ్డు మీదకి వస్తే ఇప్పుడు జనాలు మాట్లాడుతున్నారు, అవునా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడా అని చెప్పి. అప్పుడు దాకా తెలియలేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి మాటలు తక్కువ, చేతలు ఎక్కువ. చంద్రబాబు నాయుడికి చేతలు తక్కువ, మాటలు ఎక్కువ. కాబట్టి మాటల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమో మోసం చేసి మాయ చేసి అధికారంలోకి వస్తున్నాడు. చేతల ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారేమో చెప్పింది చెప్పుకునేటువంటి చేతకాక ఈరోజు వెనకబడ్డాం. అందరూ ఆలోచించి ఈరోజు నేను మాట్లాడడం కాదు, 17 మెడికల్ కాలేజీలు తెస్తే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి సంబంధించి కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూమిని చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తున్నాడో తెలుసా? ఎకరాకి సంవత్సరానికి 100 రూపాయలు అద్దె చెల్లిస్తే చాలు అని చెప్పి ఉద్దేశం. 100 రూపాయలు. సరే, ఒకటికి కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి 99 పైసలకు అమ్మేశాడు. ఇప్పుడేమో అభివృద్ధి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు నిజమైనటువంటి పనులు చేస్తే, చంద్రబాబు నాయుడు అభివృద్ధి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి అభివృద్ధిని అమ్ముకునేటువంటి పరిస్థితికి ఏర్పడ్డాడు. ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏ రోజైనా స్కూళ్ళకు సంబంధించి పోతే కంపు కొట్టుకుంటూ ఉండేటువంటివి. కందల చేతుల్లో స్కూల్ ఉండేవి, చెట్ల కింద పాపం స్కూల్ పెట్టేవాడు. ఈరోజు నాడు నేడు దాదాపు 16,000 కోట్ల రూపాయలు వెచ్చించి స్కూళ్ళ రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. అనేక రకాల సచివాలయ వ్యవస్థ తీసుకురావడం కానీ ఏ రోజు కూడా రాజకీయాల గురించి ఆలోచన చేయలేదు. ఏ రోజు కూడా ఈ పని చేస్తే నాకు ఓట్లు వస్తాయా రాదా అనేటువంటి ఆలోచన చేయలేదు. నిజంగా అదే ఆలోచన చేసినటువంటి వాడు అయి ఉంటే ఒకటేసారి 1,35,000 ఉద్యోగాలు ఇవ్వకుండా సంవత్సరానికి 20,000 లెక్కన 4 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 4 20,000 80,000 ఇచ్చుంటే ఈ రోజు ఆయన మీద ఆర్థిక భారం పడి ఉండేది కాదు. జనాలందరూ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేయాలని సంకల్పం ఉండేవాడు. అది ఆలోచన చేయలే, రాజకీయాల గురించి పట్టించుకోలే, అభివృద్ధి అంటే అభివృద్ధి కోణంలో చూడాలనేటువంటి చూశాడు. కాబట్టి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.